కనిపిస్తుంది. వాళ్ళ టెక్నిక్ ఏంటంటే మనకు చేసిన వాళ్ళు అక్కడి నుంచి ఒక లేడీ ఉంటుంది, ఆమె న్యూడ్ ఉంటుంది. ఉదాహరణకి బట్టలు ఉండవు, నాకే నాకే వస్తుంది ఫోన్. స్క్రీన్ షాట్లో ఏముంటుంది, ఆ అమ్మాయి బట్టలు లేకుండా ఉంటుంది స్థలంలో, కింద నా ఫోటో ఉంటుంది. ఈ స్క్రీన్ షాట్ పెట్టి నాకు పెడతాడు వాట్సాప్లో ఎమ్మటే, ఇక చూడు సార్ నువ్వు ఈ అమ్మాయితో ఏదో చాటింగ్ చేసినావు, ఇది అందరికీ మీ పరిగిలందరికీ నేను వాట్సాప్లో పంపిస్తా, నాకు లక్ష రూపాయలు కావాలంటాడు.
నాకు వచ్చింది సార్ అది.
ఒకవేళ నేను భయపడి అరే నీ అమ్మాయి ఇది ఎక్కడ పంచాయతీ ఎవరైనా తెలిస్తే పరువు పోతుంది, నువ్వు చేసిన తప్పేం లేదు ఈడ, కానీ ఏమనుకుంటావు జనరల్గా, అరే నీ అమ్మ ఇట్లా ఉంది ఇది చూసిన వాళ్ళు నిజంగానే అనుకుంటారు కదా అని భయానికి డబ్బులు ఇస్తాం. ఒక లక్ష ఇచ్చిన తర్వాత తాగుతాడా వాడు, మళ్ళా లక్ష అంటాడు, మళ్ళా లక్ష అంటాడు, మళ్ళా నీ పని అయిపోయేంత వరకు వాడు లక్ష అడుగుతూనే ఉంటాడు. నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా అది ఆగదు. ఓకే, అందుకని ఏం చెప్తున్నా అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు దానికి. మీరు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేస్తే ఇది డిలీట్ చేస్తాం మేము మన దగ్గర నుంచి, ఆ టూల్స్ మా దగ్గర ఉన్నాయి. మీరు భయపడి చెప్తే డబ్బులు పోతాయి, థ్రెట్. చాలా మంది ఇట్లా సూసైడ్ చేసుకున్న కేసులు ఉన్నాయి మా దగ్గర. అంటే సమాజంలో పరువు పోతుంది, చుట్టాలకు తెలిస్తే, ఫ్రెండ్స్ తెలిస్తే అట్లా. ఓకే, అవతల మాట్లాడేది అసలు మొగోడే, మళ్ళా దాన్ని జస్ట్ పెడతారు అంతే స్క్రీన్స్. అదొకటి. ఇంకోటి గిఫ్ట్స్ వచ్చినాయని చెప్తారు. మీరు ఇప్పుడు పోతారు, పోయేటప్పుడు ఏదైనా షాప్లో పోయి ఒక రెండు వేలు వెయ్యి బట్టలు కొనుక్కున్నా పోతారు. సాయంత్రం మీకు టింగ్ అని మెసేజ్ వస్తుంది, మీరు ఇట్లా బట్టలు షాపింగ్ చేసిర్రు, మీకు గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ వౌచర్ వచ్చింది, ఇది మీకు రావాలంటే మీరు ఒక వెయ్యి రూపాయలు పంపించాలంటాడు.
అవును సార్.
మీకే గిఫ్ట్ వచ్చినప్పుడు వాడు మీకే ఇవ్వాలి, కానీ మళ్ళీ డబ్బులు ఇవ్వడం ఏంది? మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, డబ్బులు అడుగుతున్నాడు వాడు అంటే అది సైబర్ ఫ్రాడ్, ఓటీపీ అడుగుతున్నాడు అంటే ఫ్రాడ్. అది అర్థమైందా? డబ్బులు మనకొస్తే వాడే మనకు పంపించాలి, అంతేగాని మళ్ళీ ఓటీపీ మనం చెప్పడం ఎందుకు వానికి? మనకు రావాల్సి వచ్చినప్పుడు మన ఓటీపీ అవసరం లేదు, మనం పంపాలంటేనే ఓటీపీ ఎంటర్ చేయాలి మనం, తెలుసు అందరికీ.
అవును సార్.
ఎప్పుడైతే మనల్ని ఓ ఓటీపీ అడుగుతున్నాడు అంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అది ఫ్రాడే. రకరకాల అన్నట్టు. ఇప్పుడు నిన్న మొన్న మేము రెండు కేసులు చూసినాం. ఒక అబ్బాయి కానిస్టేబుల్ ట్రైనింగ్ చేస్తున్నాడు, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి మీ కొడుకు రేప్ కేసులో అరెస్ట్ చేసినాం మేము, మా దగ్గర పోలీస్ స్టేషన్ ఉన్నాడు, లక్ష రూపాయలు పంపిస్తే మేము కేసు చేయము. మళ్ళీ ఎట్లా వీడియో కాల్ ఎంత వస్తుంది, ఇట్లా వెనకాల మా పోలీస్ స్టేషన్ ఉన్నట్టు అంత లోగో ఉంటుంది, యూనిఫామ్లో ఉంటారు వాళ్ళు, చూస్తానికి అంతా కొత్త వాళ్ళు చూస్తే వీళ్ళు నిజంగానే పోలీసే అనుకుంటారు.
అవును.
వీళ్ళు భయానికి అబ్బాయికి ఫోన్ చేస్తే ట్రైనింగ్ క్లాస్లో ఉంటాడు కదా అబ్బాయి, ఫోన్ ఇంట్లో పెట్టిపోతాడు ఆ రూమ్లో, రింగ్ అయింది లేపలేదు, వీళ్ళకి టెన్షన్. లక్కీగా వేరే ఒక అతను తెలిసిన ఆయన ఉండి ఆయన డిస్కస్ చేస్తే అది తప్పురా ఆయన ఫ్రాడ్ అది అని చెప్పేసి అంటే ఏమంటే లోకల్ పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ వాడు ఫోన్ చేస్తే కానీ పోలీస్ స్టేషన్లో మాట్లాడు అంటే వాడు కట్ చేసి. అర్థమవుతుందా? అంటే ఈ రకరకాలుగా అన్నట్టు. ఇంకా రీసెంట్ ఇక్కడ ఒకటి ఒక అడ్వకేట్ మన రిపోర్టర్ ఉంటాడు ఒక అతను, వాళ్ళ అమ్మాయి బొమ్మాస్పేట దగ్గర ఇచ్చారు.
ఆమెకే ఫోన్ చేసి ఇట్లా నీకు ఒక బిజినెస్ ఇస్తాం, నీకు నీకు ముప్పై వేలు ఇస్తాము, నువ్వు పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇయ్యి, నువ్వు మేము పంపిస్తాం మెటీరియల్, మీరు దాన్ని ఇట్లా ప్యాక్ చేయాలి, అట్లా ప్యాక్ చేయాలి, మళ్ళీ మాకు పంపించాలి, మీకు నీకు ముప్పై వేలు ఇస్తాం, మీకు పది మందికి నువ్వు ఎంప్లాయ్మెంట్ కూడా చేయొచ్చు అంటే ఏమో నిజంగానే అనుకుంది. అదేదో మెటీరియల్ వస్తుంది, తెల్లారి ఫోన్ చేసి మెటీరియల్ ఇక్కడ వస్తుంది, బండి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు వాళ్ళకి లక్ష రూపాయలు కట్టాలి, నేను యాభై కడతా, నువ్వు యాభై కట్టు, యాభై పంపు అంటే యాభై పంపు. అర్థం ఉందా ఏమన్నా దీంట్లో? అంటే మనం ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఇప్పుడు మాట్లాడుతున్నా నవ్వు వస్తుంది, కానీ వాడు మాట్లాడినప్పుడు భయం అవుతుంది. అంటే వాడు అట్లా ప్యానిక్ క్రియేట్ చేస్తాడు వాడు. అంటే దాంట్లో ఎక్స్పర్ట్స్ అన్నట్టు వాళ్ళు. వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పే విధానము దాంట్లో మనము ఇదైపోతాం అన్నట్టు, కన్విన్స్ అయిపోతాం. అట్లా రకరకాలన్నట్టు అంటే మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ వేరే ఎవరైనా కావచ్చు, మీ బంధువులు కానీ అందరికీ అవేర్నెస్ అంటే మీరు చెప్పాలి ఈ విషయం. అంటే మేము ఎన్నో దగ్గర చెప్తున్నాం ఈ విషయాలు, అయినా కూడా అవుతున్నాయి. మరి ఇందులో ఎవరైనా బాధితులు ఉన్నారా లేరు? ఉన్నారా? అంటే మీకు ఎందుకు చెప్తున్నా ఈ విషయాలు అంటే మీరు మళ్ళీ పది మంది దగ్గర పోతుంటారు కదా, పోయినప్పుడు మీరు కూడా ఈ విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక వంద మంది చెప్తే ఒక్కరు దాంట్లో బయటపడ్డా కూడా అదొక తృప్తి, అర్థమవుతుంది అట్లా. ఎందుకంటే పాపం కష్టపడి కూలి పని చేసి రకరకాలుగా వాళ్ళు ఏదో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకుంటే వాడు ఎక్కడ ఉన్నాడు, వాడు ఈ దేశంలో కూడా ఉన్నాడు వాడు. కొంతమంది మన దేశంలో ఉంటారు, కొంతమంది వేరే రాష్ట్రాల్లో ఉంటారు, కొంతమంది వేరే దేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళు ఎట్లా ఆపరేట్ చేస్తారు, మన దగ్గర నుంచి పోయిన వాళ్ళని ఎంప్లాయ్మెంట్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పరిగి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అక్కడికి ఎక్కడైనా బయట పోతే వాళ్ళకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి వాళ్ళని ఎంగేజ్ చేసుకుంటారు. చేసుకొని ఈ మీకు తెలిసిన ప్రాంతంలో ఉన్న నెంబర్లు కలెక్ట్ చేస్తారు, చేసి వాళ్ళతో మాట్లాడిపిస్తారు. అంటే వాళ్ళకి ఇక్కడ టెరిటోరియల్ అంతా ఐడియా ఉంటుంది వాళ్ళకు. పరిగి పక్కన చెనగములు, పూడూరు, ఇట్లా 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 దోమ, కులకచర్ల ఈ ఏరియాలన్నీ ఉంటాయి, ఐడియా ఉంటాయి కాబట్టి వాళ్ళకు.
కోస్గిలో కూడా ఎక్కువనే జరుగుతుంది సార్.
అమ్మా
కోస్గిలో కూడా ఎక్కువనే జరుగుతుంది.
ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది ఇది, కోసిగి కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, పాతకాలంలో ఇంట్లో దొంగలు పడితే తాళం పగలగొట్టాలి, వాడు పెద్ద కష్టపడాలి. తాళం అంటే ఈజీగా పగలదుగా, వాడు ఒక గంట రెండు గంటలు కష్టపడి తాళం పగలగొట్టి చేసి బీరువా తాళం పగలగొట్టి చేస్తే వానికి పైసలు ఉంటే ఉంటాయి, లేకపోతే ఆడ తిప్పు తిప్పు కొడితే ఒక తులమో రెండు తులాలో దొరుకుతుంది వానికి. ఇంత కష్టపడి నైట్ ఎక్కడి నుంచో రావాలి, మళ్ళీ ఊరోళ్ళు పట్టుకుంటే దొరుకుతాడు వాడు, దొంగతనం జైలు పోతాడు, ఇవన్నీ ప్రాబ్లమ్స్. ఇది ఎక్కడనో కూర్చుంటాడు వాడు, మంచిగా కంప్యూటర్ ఇట్లా పెట్టుకుంటాడు, కంప్యూటర్తో మాట్లాడతాడు, ఏసీలో కూర్చుంటాడు.
మొన్న మా చెల్లెలే రెండు తులాలు పడగొట్టుకొచ్చింది.
అంటే నేను చెప్తున్నా, అంటే ఇప్పుడున్న పరిస్థితి అరికట్టడానికంటే ఇప్పుడు ఏమైందంటే మనీ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ అకౌంట్ ఏదైతే ఉందో మీరు ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తే వన్ నైన్ త్రీ జీరో అని ఫోన్ నెంబర్ ఉంది, అది సెంట్రలైజ్డ్, అది ఇండియా మొత్తానికి.
అలాంటి దానికి అరికట్టడానికి లేదా సార్? అసలు అరికట్టడానికి లేదా సార్?
వన్ నైన్ త్రీ జీరో రాసుకోండి, దానికి వన్ నైన్ త్రీ జీరో ఇమీడియట్గా మీరు ఫ్రాడ్ అయిందనే విషయం మీరు ఐడియా వచ్చి ఎమ్మటే రిపోర్ట్ చేయాలి, దాన్ని ఫోన్ చేయాలి.
One nine
ఫోన్ చేస్తే ఎమ్మటే మీ మీ అకౌంట్లో నుంచి పోయిన డబ్బులు ఏ అకౌంట్లో పోయినా ఆ అకౌంట్లో బ్లాక్ అయిపోతాయి, ఫ్రీ చేసేస్తాం దాన్ని. ఫ్రీ చేసి మళ్ళీ మీకు రిటర్న్ ఇప్పిస్తాం మేము. అది ఉంది. కాకపోతే మీరు తొందరగా రిపోర్ట్ చేయాలి. మీరు అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత చేస్తే అప్పటికి వాడు ఏం చేస్తారంటే ఆ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్లో ఇంకో అకౌంట్లకు మనకు దొరకని అకౌంట్లోకి వెళ్ళిపోతుంది.
మళ్ళీ లాస్ట్లో కాదు కదా వేరే కానీ.
సార్ అట్లా ఫ్రీజ్ చేసినాం సార్ వన్ వీక్. ఆయన మళ్ళీ కంపెనీ నుండి ఫోన్ చేసి మా పైన కేసు చేస్తామని అంటున్నారు సార్.
అయ్యా మస్తు మాట్లాడతారు వాళ్ళు, లైట్ తీసుకోండి అవన్నీ.
తాండూరు పిఎస్లో తాండూరు పిఎస్లో చేసినాం సార్.
ఆ, వాళ్ళు మస్తు మాట్లాడతారు.
వినాయక నగర్
మీరు ఒక్కసారి వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి అది పుట్ ఆన్ హోల్డ్ అని చెప్పేసి వచ్చింది అనుకోండి, ఇక అది మా బాధ్యత, మేము చేస్తాం.
చేసినాం. వచ్చింది సార్, వచ్చింది సార్.
ఆ, అది మా అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది అంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. అంటే వాళ్ళు ఎట్లా చేస్తారంటే కొంతమంది ఇప్పుడు సపోజ్ ఇంకో ఇంకో నలుగురు ఐదు ఉన్నారు, వీళ్ళ అకౌంట్స్ తీసుకుంటారు,
ఇది వీడియో పట్టుకోవా కొంచెం.
వీళ్ళ వీళ్ళ అకౌంట్ తీసుకొని వీళ్ళ అకౌంట్లని దానికి వాడతారు వాళ్ళు. ఈ వీళ్ళకి అకౌంట్లోకి డబ్బులు రాగానే అక్కడి నుంచి మళ్ళీ తీసేసుకుంటారు వాళ్ళు. మేము పట్టుకుంటే ఎవరిని పట్టుకుంటాం, వీళ్ళని పట్టుకుంటాం. వీళ్ళు ఏమంటారు, మాకు తెలియదు సార్, వాడు పది రూపాయలు ఇస్తాడు కమిషన్ ఇస్తాడు, మేము అకౌంట్ ఒప్పుకున్నాం సార్ అంటారు.